శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 71వ భాగము. భరద్వాజుని ఆజ్ఞ మేరకు భరతుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి, ఇతర మంత్రి పురోహితులు, సైన్యం అంతా ఆ రాత్రి భరద్వాజాశ్రమంలో విడిది చేశారు. భరద్వాజుడు తన తపశ్శక్తితో రాజభవనం సృష్టించాడు. అందులో రాజసింహాసనం కూడా ఉంది. భరతుడు మంత్రి పురోహితులతో ప్రవేశించాడు. రాజసింహాసనానికి ప్రదక్షిణం చేసి రాముణ్ణి తలుచుకుంటూ నమస్కరించాడు. దానికి సమీపంలో ఉన్న మంత్రిపీఠం మీద కూర్చుని సింహాసనానికి వింజామరలు వీచాడు. అదే తపశ్శక్తితో ఆ మహర్షి మొత్తం సైన్యానికి అత్యద్భుతమైన విందు ఇచ్చాడు. గజాశ్వాలతో సహా కోరుకున్నది కోరుకున్నంత లభించింది. మద్యాలేమిటి, మాంసాలేమిటి, ఫలాలేమిటి, అన్నీ పుష్కలంగా లభించాయి. అప్సరసలు ఒక్కొక్క వ్యక్తి దగ్గర 7-8 మంది నిలబడి కొసరి కొసరి వడ్డించి తినిపించారు. వింజామరలతో గీతవాద్య నృత్యాలతో అలరించారు. ఇదే భరద్వాజ విందుగా ప్రసిద్ధికెక్కింది. అయోధ్య లేదు, అరణ్యము లేదు, ఇక్కడే ఉండిపోతాం, రామభరతులకు జయమగుగాక అంటూ సైనికులు కేరింతలు కొట్టారు. అందరికీ అదొక స్వప్నంలా అనిపించింది. నందనవనంలో దేవతలలాగా ఆనందించారు. రాత్రి క్షణంలో గడిచిపోయింది. అప్సరసలు భరద్వాజుడి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. తెల్లవారుతూనే భరతుడు భరద్వాజుడి దర్శనానికి వెళ్ళాడు. అగ్నిహోత్రం నిర్వహించి ఆ మహర్షి తన పర్గశాల నుండి ఇవతలకు వచ్చాడు.
తమరు అనుమతిస్తే ఇక బయలుదేరుతాను. రాముణ్ణి చేరుకోవాలి. దయచూడండి. రాముడి ఆశ్రమం ఇక్కడికి ఎంత దూరమో, ఏది మార్గమో సెలవివ్వండి అని భరతుడు ప్రార్థించాడు. మహర్షి సవివరంగా చెప్పాడు. బయలుదేరబోతూ కౌసల్యా సుమిత్రలు వచ్చి మహర్షికి పాదాభివందనం చేశారు. తన కోరిక తీరకపోగా లోకగర్తితురాలైన కైకేయి సిగ్గుపడుతూనే మహర్షికి సాష్టాంగపడి ప్రదక్షిణంగా వచ్చి భరతుడి వెనకాల దీనంగా నిలబడింది. ఈ తల్లులలో ఎవరు ఎవరో తెలియగోరాడు మహర్షి. శోకంతో ఉపవాసాలతో చిక్కి శల్యమైపోయిన ఈ దీనురాలు, ఈ దేవత పట్టమహిషి, పురుషోత్తముడైన రాముని కన్నతల్లి కౌసల్యాదేవి. ఆమె ఎడమ భుజాన్ని ఆనుకొని వాడిపోయిన పువ్వులా ఉన్నది సుమిత్ర. మహావీరులు పత్యపరాక్రములు అయిన లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చిన భాగ్యశాలిని. రామలక్ష్మణుల వనవాసానికి, దశరథుడి ప్రాణత్యాగానికి కారణభూతురాలైన అహంకారము, ఐశ్వర్య కామము మూర్తిభవించిన దుష్టురాలు ఈమె కైకేయి. ఈవిడే నా తల్లి, నా దుఃఖానికి మూలకారణం, పాపాత్మురాలు అంటూ భరతుడు గద్గస్వరంతో వివరించాడు. అతడి కళ్ళు ఎరుపెక్కాయి. ఆయాసపడుతున్నాడు. అలిగిన పాములా బుసకొడుతున్నాడు. భరతా, కైకేయిని దోషినిగా చూడకు. రామవనవాసం శుభోదర్కమే అవుతుంది. దేవతలకు, దానవులకు, ఋషులకు అందరికీ అది పాతంగా పరిణమిస్తుంది అని ధైర్యం చెప్పి సాగనంపాడు భరద్వాజుడు. చిత్రకూటం వైపు ప్రయాణం సాగింది. భరతుడి మనస్సు తేలికపడింది. కొంత దూరం ప్రయాణించిన తరువాత భరద్వాజుడు వర్ణించి చెప్పిన ప్రకృతి దృశ్యాలు కనిపించడంతో ఇదే చిత్రకూటమని భరతుడు నిర్ధారణకు వచ్చాడు. వశిష్ఠుల వారితో అదే అన్నాడు. ఆ వనం అయోధ్యలా భాసించింది భరతుడి కంటికి. సైన్యాన్ని విడిది చేయించాడు. అల్లంత దూరంలో కొందరికి పొగ కనిపించింది. మనుష్యులు లేనిదే అగ్ని ఉండదు, అగ్ని లేనిదే పొగ రాదు. కాబట్టి రామలక్ష్మణులు అక్కడ ఉండి ఉంటారు అనుకున్నాడు. లేదా మరెవరైనా తపస్వులు ఉండి ఉండొచ్చు. సైనికులారా, మీరంతా ఇక్కడే ఆగిపోండి. నేను, వశిష్ఠుడు, సుమంత్రుడు వెడతాం అని భరతుడు ఆజ్ఞాపించి ఆ పొగవైపే చూస్తూ నడక సాగించాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.